ఏ మంగయ్య, ఈ వీరప్రాయుడు నిన్ను పిలిపించి సరిసమానమైన గౌరవాన్ని ఇస్తున్నాడేంటని చూస్తున్నావా?
మీ చల్లటి మనసు ఇప్పుడే కదయ్యా తెలిసింది.
నీకు తెలిసింది, మరి నీ కూతురికి తెలియలేదే. రేయ్, మందు కొట్టిన వాడెప్పుడు చెడ్డ పనులే చేస్తాడని చెబుతూ ఉంటారు. కానీ ఈ వీరప్రాయుడు దానికి వ్యతిరేకం. మందు కొడితేనే మంచి పనులు చేస్తాడు. సిగ్గు ఎగ్గు లేకుండా నీ కూతురు భార్గవరాయుడింట్లో కుక్కలాగా పడి ఉన్నట్లు విన్నాను. నువ్వు నీ కూతురికి వయసు ముదరకు ముందే పెళ్లి చేసి పంపాలనుకున్న సంగతి విన్నాను. ఏదో నా శక్తి మేర ఒక మంచి పని చేద్దామనేనయ్యా నిన్ను ఇక్కడ పిలిపించాను. ఏంటి అలా చూస్తున్నావు? పెళ్లి కొడుకును పక్కనుంచుకునే చెబుతున్నాను. రే శరభయ్య, లెగు. నువ్వు అల్లుణ్ణి బాగా చూసి బాగున్నాడో లేదో చెప్పు. మంగయ్య, పిల్లనిచ్చేవాళ్ళు పెళ్లి కొడుక్కి వరదక్షిణ ఇవ్వడం మామూలే. పాప నువ్వేమో లేనివాడివి, అందుకని ఉదారంగా 25 ఎకరాల నేలని వీడి పేరున రాసివ్వాలనే అభిప్రాయంతో ఉన్నాను. అది మాత్రమే కాదు, నీ కూతురు మెళ్ళో తాళి కట్టే వరకు అయ్యే పెళ్లి ఖర్చులు మొత్తం నావే. ఏమంటావు?
అయ్యా
తొందరపడి సరైన మాత్రం అనద్దు. ఇంటికి వెళ్ళి నీ కూతురుతో మొత్తం విషయాన్ని వివరించి ఆ తర్వాతే చెప్పు.
అట్టగనయ్యా.
ఏంట్రా పెళ్లి కొడుక?
మరేం లేదు రాయుడు, భార్గవరాయుడే చేసుకునంటూ నా పిల్లని నాకెందుకు కట్టబెట్టాలనుకుంటున్నావు? నీ ప్లాన్ నాకు అర్థం కాలేదు రాయుడు.
రేయ్, ఆ అమ్మాయి భార్గవరాయుడు వెనకే తిరుగుతోంది కదా. ఒకవేళ మనసు మారి భార్గవరాయుడే ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాడు అనుకో, మల్లీశ్వరి గర్భస్రావానికి తీర్థంలో విషమూలికలు కలిపిన విధంగా ఈ పిల్లకేం కలపాలరా? అందుకనే దాన్ని నీకిచ్చి వివాహం చేద్దామని నా ఉద్దేశం రా. ఇక్కడ జరిగే ఏ విషయమైనా బయటికి పొక్కిందా కట్టుకున్న భార్యని చూడడు, కన్న బిడ్డని కూడా చూడడు ఈ వీరపరాయుడు. పో లోపలికి ఓమా.
అక్క అక్క, మీ నాన్న ఊరేసుకోబోతున్నాడు, తలుపు కొట్టా తీయటం లేదురా అక్క.
అమ్మా మోహిని, మీ నాన్న పరువుని ఎలాగూ కాపాడలేకపోయావు, కనీసం ప్రాణాలైనా కాపాడడానికి వచ్చావులేమ్మా.
ఏంటన్నా నువ్వనేది?
ఏ తండ్రికైనా తన బిడ్డకు పెళ్లి చేసి చూడాలని ఆశ ఉంటుంది. నేను నీకు పెళ్లి సంబంధం చూశాను. నువ్వు సరేనంటేనే ఈ తండ్రిని ప్రాణాలతో చూస్తావు, లేదా?
చిన్నబాబు ఆగండి.
ఆవిడ ఎందుకు వచ్చిందో కనుక్కుని బయటకు పంపునానమ్మా.
అయ్యా, తమನ್ನು ఒకసారి కలిసి మాట్లాడిపోదామని వచ్చాను. ఏదో డబ్బు సుఖానికి ఆశపడో లేక పడక సుఖానికి ఆశపడో ఎన్నాళ్ళు మీ ఇంటి చుట్టూ తిరిగారని మాత్రం అనుకోకండి. ఆ పార్వతీదేవి లాంటి మల్లేశ్వరి దేవి గారు నా బతుక్కి నాకు చేతులెత్తి నమస్కరించి వరమడిగి వెళ్ళిపోయారు. ఆ తల్లికిచ్చిన మాట కోసమే నేను నా పరువు గురించి కూడా ఆలోచించకుండా ఊరంతా అల్లరై కూడా పోరాడుతూనే ఉన్నాను. మల్లేశ్వరి తల్లి కోరిక ప్రకారం మీకు వంశాంకురాన్ని నేను ఇవ్వలేకపోయినా కనీసం మా నాన్న ప్రాణాలైనా కాపాడతామని ఆయన కుదుర్చుకొచ్చిన పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అది చెప్పేసి పోదామనే ఇక్కడికి వచ్చాను. ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి చిన్నబాబు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నాకు సంబంధించినంత వరకు నా మెళ్ళో మీరు కడితేనే అది తాళి, ఇంకెవ్వరు కట్టినా అదొక ఉరి తాడే. అయ్యా, ఏమిటయ్యా ఇవన్నీ?
మరేం లేదమ్మా, ఇవి మల్లేశ్వరి పీటల మీద కట్టుకున్న పట్టు చీరలు, తను పెట్టుకున్న నగా నట్ర. నా కూతురు కోరిక ప్రకారం భార్య అనే స్థానాన్ని మా అల్లుడు నీకు ఇవ్వకపోతే పోవచ్చు, కానీ నా బిడ్డకున్న స్థానాన్ని నేను నీకు ఇచ్చానమ్మా. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా సరే ఇవన్నీ పెట్టుకుని నా కూతురు హోదాలో బ్రతకాలి. చల్లగా ఉండమ్మా.
చల్లగా ఉండు.
అయ్యా, ఆడపిల్లి వారు వస్తున్నారండి.
మిగిలిన వాళ్ళందరికీ గుళ్ళో బస్సు ఏర్పాటు చేసి పెళ్లి కూతురు మాత్రం మన బంగ్లాకు చేర్చు.
అట్లాగేనండి అయ్యా.
అదేంటి రాయుడు,
ఏంట్రా శరభయ్య ఇబ్బంది పడుతున్నావు?
నువ్వు అసలు ఏమంటున్నావో నాకు అర్థం కావటం లేదు రాయుడు.
అరే మొద్దు, మొదటి రాత్రి నీదేరా, దానికి ముందు రాత్రి నాకు సొంతం అంటున్నా. ఇదేమన్నా మన కొత్త? ఈ పిల్ల విషయంలో అదేరా జరగబోయేది.
ఆ 25 ఎకరాల నేల.
అరే రే రే రే, ఏంట్రా రే, ఈ వీరపరాయుడు మాటిస్తే మంత్రిగారు మాటిచ్చినట్టే.
అది సరే రాయుడు, అది
రేయ్, తెల్లారితే పెళ్లి కదా, పెళ్లి కొడుకు నువ్వు పోయి షోక్ చేసుకోరా.
రాయుడు, రాయుడు,
ఏంట్రా కాకిలారుస్తున్నావు ఏంటి?
మీ తమ్ముడు అడావిడిగా బండి కట్టుకుని పోతున్నాడు. ఆయన భార్గవరాయుడు దగ్గరికి పోతున్నాడు అనుకుంటా.
వాడెప్పుడూ న్యాయం ఉన్న పక్కకే పోతుంటాడు. న్యాయంగా వాడెక్కడికి పోవాలనుకున్నాడు అక్కడికే పంపించి.
ఏమంటున్నావు రాయుడు?
ఈ వీరపురాయుడు తమ్ముడు పార్టీ మార్చాడని ఊళ్ళో నలుగురు అవమానకరంగా మాట్లాడకూడదెప్పుడు. నాకు పరువే ముఖ్యం. వేసి.
శర్భయ్య, శర్భయ్య, మా అన్నయ్య చేయబోయే పని నాకేమాత్రం నచ్చలేదు.
అందుకే రాయుడు తమరకు ఒక పాఠం చెప్పేసి రమ్మన్నాడు.
ఏమిటి మీరనేది?
ఎక్కడ మీతో తన గుట్టు చెప్పేస్తాడని సొంత తమ్ముడని కూడా చూడకుండా ఇంత ద్రోహం చేశారండి. ఎప్పుడో ఒకనాడు నలుగురిలో మోహిని తనని ఎదిరించి మాట్లాడిందని ఆ పిల్ల మానంతో ఆడుకోవాలని చూస్తున్నారండి. అంతేకాదండి, మీ వంశాన్ని సర్వనాశనం చేయాలని తలపెట్టి మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే మీ భార్యకి ఆ గుళ్ళో ఇచ్చిన తీర్థంలో పూజారి చేత విషాన్ని ఇప్పించారండి. మీ మీదున్న పగనంతా ఇప్పుడు ఆ మోహిని మీద తీర్చుకోబోతున్నారండి. పోబోతున్నది ఆ పిల్ల మానం మాత్రమే కాదు, ఈ జమీందారీ మానం కూడా.